నమస్తే అండి. నా పేరు సారంగం విజయభాస్కర్. 1973 to 78 ఆయన దగ్గర చదువుకున్నాను. ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుకున్నాను ఇక్కడే. మాకు అప్పట్లో ఆయన ఇంగ్లీష్ లెక్చరర్గా వచ్చేటువంటి వాళ్ళు. ఆయన ఇంగ్లీష్ లెక్చరర్గా వస్తూ ఆయన చెప్పేటువంటి టీచింగ్ చాలా చక్కగా ఉండేది. డ్రామాటిక్గా ఒక డ్రామాలో ఉండేటువంటి యాక్టర్స్ ఎట్లా ఉంటారో అట్లా ఇంగ్లీష్ డ్రామా చెప్పిన, ఒక ప్రోజ్ చెప్పిన, విలేజ్ ఆఫ్ కాంతాపురం అని ఒక పాట ఉండేది. ఆయన చెప్తూ ఉంటే ఆ విలేజ్లో మనం ఉంటే ఆ బండ్లు వెళ్ళేటువంటిది, ఆ శబ్దాలు అవన్నీ కూడా లైవ్ ఉండేది. ఆయన చెప్తుంటే మనం ఆ ఊహల్లోకి వెళ్ళిపోయేటువంటి వాళ్ళం అన్నమాట. ఆ రకంగా ఉండేది. తర్వాత 78 వరకు నేను ఆయన దగ్గర చదువుకున్నాను. 73 to 78, 73 2 years intermediate. తర్వాత ఆ తర్వాత 3 ఇయర్స్ డిగ్రీ. డిగ్రీలో కూడా మా దీంట్లో అడ్వాన్స్ ఇంగ్లీష్ తీసుకున్నాను. ఇంటర్మీడియట్లో ఒక సబ్జెక్టు ఎకనామిక్స్ కాకుండా అడ్వాన్స్ ఇంగ్లీష్ తీసుకున్నాను. డిగ్రీలో వచ్చి లిటరేచర్, ఇంగ్లీష్ లిటరేచర్ తీసుకున్నాను. ఆయనతో ఇంకొక గంట సేపు స్పెండ్ చేసే అవకాశం ఉంటుందని. తర్వాత ఆయన చెప్పే టీచింగ్లో, ఆ టీచింగ్లోనే ఒక సందర్భం తీసుకొచ్చి ఈ సైన్స్ గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి సందర్భం తీసుకొచ్చి చెప్పేవాళ్ళు. మరి స్టూడెంట్స్ బాగా వాళ్ళని మంచి మార్గంలోకి రావాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ రకంగా ఎప్పుడైతే స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ నుంచి వాళ్ళకు మనసులో మార్పులు వస్తాయి. 10th class అయిన తర్వాత కాలేజ్, హై స్కూల్ దాటేసిన తర్వాత ఆయన కాలేజీకి వచ్చినాక వాళ్ళు ఆయన మనస్తత్వంలో అన్ని చేంజెస్ వస్తాయి కదా. యాక్చువల్గా ఆయన ఇంగ్లీషు లెక్చరర్గా రావడానికి కారణం ఏంటంటే మార్పులు ఇక్కడి నుంచి తీసుకురావాలా, స్టూడెంట్స్ నుంచి మార్పులు తీసుకొస్తే సమాజం బాగుపడుతున్నటువంటి ఉద్దేశంతో ఆయన కలెక్టర్ జాబ్ను కూడా వదులుకొని ఇంటర్వ్యూ వచ్చింది, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యారు. ఆ రకంగా దాంట్లో నుంచి కూడా వెనక్కి వచ్చేసి ఈ కాలేజీలో ఉండేటువంటి లెక్చరర్గా స్థిరపడడం జరిగింది. ఆ రకంగా 5 సంవత్సరాలు ఆయనతో ఆయన యొక్క క్లాసుల్లో ఉండేటువంటి అవకాశం నాకు వచ్చింది. కాలేజీలో ఆయన దగ్గర చదువుకున్న రోజుల్లో స్టూడెంట్స్కి ఆయన పట్ల ఒక రకమైన గౌరవం, ఆ గౌరవంతో పాటు ఆయన దగ్గర ఎక్స్ట్రా చేయడానికి కూడా భయపడేటువంటి వాళ్ళు అనమాట. పిన్ డ్రాప్ సైలెన్స్ ఉండేది క్లాసులో. ఎవరైనా వెనక బెంచ్లో ఏదన్నా తులిపి పనులు చేయాలంటే కూడా భయపడేటువంటి వాళ్ళు అనమాట. ఆయన అందరితో బాగా చక్కగా ఆయన పిల్లలతో కూడా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు మాట్లాడేటప్పుడు కూడాను. తర్వాత వచ్చి ఇతర లెక్చరర్స్కి మా ఆయనకి తేడా ఏంటంటే ఆయన ఒక లెక్చరర్ మాత్రమే కాకుండా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అందరినీ ట్రీట్ చేసేవాళ్ళు అనమాట. అందువల్ల ఆయన అంటే ఎక్కువ అభిమానం ఉండేది స్టూడెంట్స్కి కూడా. అట్ the same time భయము, గౌరవము ఉండేటువంటివి అనమాట. ఆయన టీచింగ్ కూడా కొంచెం వెరైటీగా ఉండేది. డ్రామాగా చెప్పడం కానీ, తర్వాత ప్రోజ్ చెప్పడం కానీ, పోయిటరీ కానీ, ఈ తక్కిన టీచర్స్తో పోలిస్తే, లెక్చరర్స్తో పోలిస్తే డిఫరెంట్గా ఉండేది. ఆ సన్నివేశం మన ముందు జరుగుతుంది అనేటువంటిది మన కంటికి కనబడినట్టుగా ఆయన మాట్లాడడం కానీ, ఆయన ఫేస్ కవళికలు కానీ, డయాస్ టీచింగ్ రూమ్లోకి ఎంటర్ కాగానే డయాస్ ఎక్కేటప్పుడే ఒక క్యారెక్టర్ ఎంటర్ అయినట్టు ఉండేది అనమాట డ్రామా చెప్పేటప్పుడు. ఆ రకంగా చెప్పాలంటే మేము చాలా ఎంజాయ్ చేసాం ఆయన క్లాసుల్ని. అందుకోసమే నేను ఒక క్లాసు మిస్ అవుతామని చెప్పి మామూలు జనరల్ ఇంగ్లీష్ కాకుండా అడ్వాన్స్ ఇంగ్లీషు, తర్వాత డిగ్రీలో ఇంగ్లీష్ లిటరేచర్ తీసుకోవడానికి కూడా కారణం అదే. నేను తపోవన్కి రావడానికి అంటే మాస్టర్ గారితో పరిచయం ఎట్లా అంటే, నాకు ముగ్గురు స్నేహితులు ఉండేటువంటి వాళ్ళు, కేడి కృష్ణమూర్తి, విజయ్ కుమారు, శేషాద్రి అనేటువంటి వాళ్ళు. మాకు నియర్ బై దగ్గరలో పొలాలు ఉంటే ఆ పొలాల్లో వాళ్ళు ఫీల్డ్ రీడింగ్కి వచ్చేటువంటి వాళ్ళు. ఆ సందర్భంలో వాళ్ళు మాస్టర్ గారి గురించి చెప్పేవాళ్ళు అనమాట. అప్పుడు చీరాల స్వామి దగ్గరికి వెళ్ళడము, అక్కడ మాస్టర్ గారికి వచ్చిన అనుభవాలు ఇవన్నీ కూడా చెప్పేటువంటి వాళ్ళు. తర్వాత గురువారం ఇక్కడ భజన జరుగుతుందని కూడా చెప్పేవాళ్ళు. మేము ఇప్పుడు అక్కడ పొలాల్లో ఉంటే ఆ నుంచి అటు వెళ్ళి బజార్కి వెళ్ళి సామాన్ తీసుకొచ్చినప్పుడు ఒకరోజు భజన వినబడింది నాకు. అరుణాచల శివ భజన వినబడుతుంటే ఇక్కడ ఎవరు ఇక్కడే కదా వాళ్ళు చెప్పారు మన వాళ్ళు భజన జరుగుతుందని అని చెప్పి చూసి అప్పుడు మాత్రం విన్నా. తర్వాత నేను రావడం 1973 ఫిబ్రవరి 8న వచ్చాను అనమాట. 8th లోపలికి భజన జరుగుతున్నప్పుడు ఆ రోజు వచ్చాను, కూర్చున్నా. ఆ తర్వాత మాస్టర్ గారితో ఈ స్పిరిచువల్గా కానీ, ఈ ఫ్యామిలీ పరంగా కానీ ఆయనతో బాగా అటాచ్మెంట్ వచ్చింది. మాస్టర్ గారు ఈ గదిలోనే అప్పట్లో స్పిరిచువల్గా ప్రతి గురువారం భజన జరిగేటివి. తర్వాత శివరాత్రి కానీ ఇట్లాంటి కొన్ని పర్వదినాల్లో కూడా ప్రత్యేక పూజలు ఇవన్నీ కూడా చేసేటవాళ్ళు. మేము కూడా అర్ధరాత్రి వరకు లింగోద్భవం అయిన దాకా ఇక్కడ ఉండి మాస్టర్ గారు చదివే బుక్స్ ఆయన చదివేటువంటి పారాయణ అంతా కూడా వినేటువంటి వాళ్ళం. ఆయనతో కూడా ఉండేటువంటి వాళ్ళం. కొన్నిసార్లు ఒకసారి అయితే అక్టోబర్ 30 దీపావళి వచ్చింది. ఆ దీపావళి మాస్టర్ గారి బర్త్డే కనుక సత్సంగ సభ్యులు అందరం కలిసి అక్కడ ఒక సెలబ్రేషన్ లాగా చేసుకున్నాము. తర్వాత ఈ శ్రీరామనవమి కార్యక్రమాలప్పుడంతా కూడా ప్రత్యేక పూజలు, శివరాత్రి కార్యక్రమాలంతా కూడా జరిపేటువంటి వాళ్ళము. తర్వాత మాస్టర్ గారితో ఈ స్పిరిచువల్గా జర్నీ నాకు బాగా ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. దీనికి తపోవన్ రావడానికి కూడా కారణం అప్పుడు ఇక్కడ ఉన్నాక కూడా సత్సంగాలు జరగడం, ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా కొంతమంది పేరెంట్స్ రావడం, తర్వాత వచ్చి అందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం, 11 గ్రామాలు ఇంచుమించుగా వచ్చి ఇక్కడ అందరూ కూడా అందరూ సెలబ్రేట్ కలుసుకునేటువంటి గురువారం పూట. ఆ భజన 7:30 6 నుంచి సత్సంగం ఉండేది. 7:30 to 8 భజన ఉండేది. భజన కాగానే తొందరగా ఊరికి వెళ్ళిపోయేవాళ్ళు, పక్క ఊర్లకి వెళ్ళిపోయేటువంటి వాళ్ళకి ముందు ప్రసాదం ఇచ్చి పంపించేసేటువంటి వాళ్ళు మాస్టర్ గారు. ఆ భజన జరిగే ఇక్కడ లోపల గది సారేది కాదు, బయట అంతా అక్కడంతా పిల్లలందరం కూడాను బయట వచ్చి కూర్చునేటువంటి వాళ్ళు. ఆ రకంగా కొంతమంది లోకల్గా ఉండేటోళ్ళు. మిడ్ నైట్ ఒకసారి మాస్టర్ గారితో మారుతూ ఉన్నాను నేను. విలేజ్లో ఒక ఆయన వచ్చేసి తేలు కరిచిందండి మా వాళ్ళకని చెప్పి తీసుకొచ్చాడు అనమాట. మాస్టర్ గారు బాబా ఊదు పెట్టారు అక్కడ. ఊదు పెట్టి కూర్చోమని చెప్పి చేత్తో ఇలా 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 అన్నారన్నమాట. ఇలా ఇలానే కొంది ఆ కరిచిన తేలు ఒక విషం పైకి ఎక్కింది, నెమ్మదిగా తగ్గుతూ వచ్చేసింది చివరికి. హ్యాపీగా కాసేపటికి అతను ఏం ప్రాబ్లం లేకుండా వెళ్ళిపోయాడు అనమాట. ఇట్లా కొన్ని జరుగుతూ ఉండేటప్పుడు మాస్టర్ గారు ఉండగానే. తర్వాత కొంతమంది బిడ్డలు లేనటువంటి వాళ్ళు కూడా వస్తే మాస్టర్ గారు చెప్పినట్లుగా చేసుకొని తర్వాత వాళ్ళకి సంతానం కలిగిన తర్వాత మళ్ళీ వచ్చి మాస్టర్ గారికి వచ్చి ఆయన కనిపించి ఆయన ఆశీస్సులు తీసుకునేటువంటి వాళ్ళు అనమాట. గురువారం సత్సంగంలో మాస్టర్ గారు బాబా చరిత్ర అయితేనేమి ఇతర మహాత్మా చరిత్రలు చదివేటువంటి వాళ్ళు. భజన జరిగేది హాఫ్ అన్ అవర్ సేపు. ఆ తర్వాత ప్రసాద వినియోగం ఉండేది. వెళ్ళి ఊరికి వెళ్ళేటువంటి వాళ్ళు త్వరగా లేసినట్టు వెళ్ళేవాళ్ళు. మేము కాసేపు కూర్చొని ఉండేవాళ్ళం. ప్రతిరోజు కూడా సత్సంగం జరిగేది. గురువారం మాత్రమే కాకుండా ప్రతిరోజు కాలేజీ వచ్చిన తర్వాత 6 o'clock మేము వచ్చేసింటి వాళ్ళం. 7:30 వరకు ఇక్కడే ఉండేటువంటి వాళ్ళం. ఉండి ఆ సత్సంగంలో ఆయన చదివేటువంటి టాపిక్స్ అన్నీ కూడా ఆయన వివరించి చెప్పేటువంటి వాళ్ళు. అవన్నీ విని తర్వాత ఇళ్ళకి వెళ్ళి మా కార్యక్రమాలు చేసుకునేటువంటి వాళ్ళం. మాస్టర్ గారితో కూడా కొంతమంది మహాత్ముల్ని దర్శనం చేసుకోవడం జరిగింది. గుంటూరులో రంగన బాబు గారు వారే స్వయంగా తీసుకెళ్లారు నన్ను. ఆ తర్వాత జిల్లెళ్ళమూడి అమ్మగారి దగ్గరికి కూడా తీసుకెళ్లారు. అక్కడ 2-3 రోజులు ఉన్నాం కలిసి. తర్వాత షిరిడికి కూడా ఫస్ట్ మాస్టర్ గారితో కూడా నేను వెళ్ళడం జరిగింది. అది సాయిలీలామృతంలో కూడా మీరు చూసే ఉంటారు. అక్కడ మాస్టర్ గారితో కూడా నేను, మా స్నేహితుడు దామోదర్, మా స్టూడెంట్స్ ఇద్దరు మాస్టర్ గారికి ఇద్దరం కూడా అక్కడికి వెళ్ళాము. మాస్టర్ గారితో కూడా వెళ్ళినప్పుడు అక్కడ ద్వారకామాయిలో నమస్కారం చేసుకునేటప్పుడు పాదాల దగ్గర మాస్టర్ గారు వాళ్ళిద్దరు నమస్కారం చేసుకున్నారు. నేను నమస్కారం చేసుకుని లేచేటప్పటికి 2 10 రూపాయల నోట్లు బాబా పాదాల దగ్గర ఉన్నాయి. ఇవేంటి సార్ అని చెప్పి మాస్టర్ గారు తెప్పిస్తే అక్కడ పక్కన ఇద్దరు మాట్లాడుకో అక్కడ పారాయణ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఏమన్నా అడుగుదామని ప్రయత్నం చేశారు. చేస్తే వాళ్ళు మావి కాదన్నారు. తర్వాత బాబా ప్రసాదంగా మాస్టర్ గారు అవి తీసుకొచ్చారన్నమాట. మనకు మందిరానికి ఫస్ట్ డొనేషన్ అనుకున్నట్లుగా అట్లా తీసుకొచ్చారు. తర్వాత మందిరం కన్స్ట్రక్షన్లో కూడా మేము మా గ్రూప్ అంతా కూడా ఉండేవాళ్ళము. తర్వాత మొట్టమొదట ఈ మందిరం ఏర్పడినప్పుడు దాంట్లో వన్ ఆఫ్ the డైరెక్టర్స్గా ఉన్నాను నేను, ఈ షిరిడి సాయి కల్చరల్ మిషన్ ఏర్పడినప్పుడు. తర్వాత మందిర నిర్వహణలో జాయింట్ సెక్రటరీగా పనిచేశాను. ఆ తర్వాత యాక్చువల్గా నేను షిరిడికి పోవడం అనేది ఒక అద్భుతమైన అవకాశం నాకు, మాస్టర్ గారితో కూడా వెళ్ళడం అనేది. అప్పుడు సాయిబాబా the master అనేటువంటి ఇంగ్లీషు చరిత్ర సాయిలీలామృతం సాయిబాబా the master అనేటువంటి పేరుతో వచ్చింది. అది.
దాదాపు ఫైనల్ ప్రూఫ్ అనుకుంటా. కరెక్షన్ నాకు టైప్ రైటింగ్ ఇంగ్లీష్ తెలుసు. అందుకని దీన్ని చేసి పెట్టరా, ఈ సాయిలీలామృతం టైప్ చేసి పెట్టు, తర్వాత నేను షిరిడీకి తీసుకెళ్తానని ఒక ఆఫర్ లాగా చెప్పారు మాస్టర్ గారు. చాలా సంతోషంగా నేను చేసి పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆయనే 78 లో నన్ను షిరిడీకి తీసుకెళ్లారు ఆయనే. యాక్చువల్గా మా 77 31 డిసెంబర్ 31 బయలుదేరాము. 1వ తేదీ హైదరాబాద్లో దిగాము. అప్పుడు బస్సులే అన్నమాట. మళ్ళీ 1వ తేదీ ఎక్కి 78 1వ తేదీ ఎక్కి జనవరి 1 ఎక్కి 2వ తేదీ షిరిడీలో దిగాం. దిగిన తర్వాత ఇవన్నీ అన్ని రూమ్ తీసుకోవడం, తర్వాత సమాధి మేము వెళ్ళినప్పుడు అక్కడ సమాధి దర్శనం చేసుకునేటప్పుడు ఒక మ్యాక్సిమం ఒక 50 మెంబర్స్ ఉంటారు. అప్పుడే ఉదయహారతి అయింది. చూస్తే అటువైపు ఇటువైపు కలిసి మొత్తం ఒక 50 మంది, 100 మంది కంటే ఎక్కువ లేరండి. డైరెక్ట్గా అక్కడ పోయి ప్రదర్శనలు కూడా చేసుకున్నాం. మా బంధువుల్లో కొంతమంది బాగాలేకుంటే కూడా వాళ్ళ పేరుతో మాస్టర్ గారు చెప్పారు, సమాధికి 108 ప్రదక్షిణలు చేసుకోవాలని ప్రార్థన చేసి వాళ్ళకి తలుచుకొని వాళ్ళకి బాగా కావాలని చెప్పి ప్రార్థన చేసుకొని చెప్తే ఒక ఇద్దరు ముగ్గురు పేరుతో కూడా నేను అక్కడ సమాధికి ప్రదక్షిణ చేసుకున్న రోజులు అవి. ఇప్పటికప్పటికి అసలు పోలికే లేదన్నమాట. ఆ తర్వాత దున్ని దగ్గరకు వచ్చేటప్పటికి మాస్టర్ గారు చెప్పారు, పెద్దవాళ్ళు ఎవరన్నా, మా అమ్మ లేదు, ఆమె కాలం చేరింది కదా, ఆమెకు ఉత్తమ గతులు కలగాలని చెప్పి దున్నిలో టెంకాయ వేయరా అని చెప్పి చెప్పారనమాట. అప్పుడు బాగా టెంకాయ తీసుకొని, అప్పుడు స్వయంగా మనం వేసుకునే అవకాశం ఉండేది దున్నిలో. ఆ టెంకాయని తీసుకెళ్ళి దున్నిలో వేసుకుంటూ, అయ్యో ఆమె ఏ లోకంలో ఉన్నా ఆమెకు ఉత్తమ గతులు కలిగించు తండ్రి అని చెప్పి బాబా ఆయన ప్రార్థన చేసుకొని అక్కడి నుంచి ఒక 2-3 రోజులు ఉన్నాము. ఆ తర్వాత రావడం జరిగింది మేము. తర్వాత మాస్టర్ గారు చెప్పిన తర్వాత పూండి స్వామిని చూశాను, తర్వాత కంచి పెద్ద స్వామిని చూశాను, తిరువన్నామలైకి వెళ్ళి ఆ ట్రిప్పులో కంచి పెద్ద స్వామి, తిరువన్నామలై, పూండి, ఇది ఒక ట్రిప్ అనమాట. సమ్మర్ హాలిడేస్ నేను ఇంటర్మీడియట్లో మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో వెళ్ళి ఇవన్నీ దర్శనం చేసుకుని వచ్చాను. పూండి స్వామి లైవ్తో ఉన్నారు అప్పుడు. పూండి స్వామి దగ్గర 3 డేస్ స్పెండ్ చేశాను అక్కడ. వచ్చేటప్పుడు ఆయన దగ్గర ఒక జపమాల ఇచ్చి ఆయన చేతిలో పెట్టి తీసుకొని రావడం జరిగింది. ఆ జపమాలని మాస్టర్ గారిని ఆయన ఆ విషయం తెలిసి ఆయనకి కొన్ని రోజులు ఆయన దగ్గర పెట్టుకొని ఆ జపమాలతోనే ఆయన దాన్ని ప్రార్థన చేసుకొని ఆయన రోజు జపం చేసుకునే వాళ్ళు దాంట్లో కొన్నిసార్లు ఆయన దగ్గర పెట్టుకొని ఇచ్చారనమాట. అదే ఇప్పుడు నేను శుభ్రంగా రోజు మిగతా మెడలో వేసుకో ఉంటాను అనమాట. ఇది జపమాల మాస్టర్ గారు జపం చేసుకునేటువంటి జపమాల ఇది. పూండి స్వామి తాకిచ్చింది, ఆయన ఆశీస్సుతో తెచ్చుకునేటువంటిది అనమాట. ఆ రకంగా మాస్టర్ గారితో ఉండడం. తర్వాత మాస్టర్ గారు మ్యారేజ్ అయ్యి వెనక్కి వచ్చేటప్పుడు కడప స్వామిని చూసాం, కడప అవధూతం చూసాము. కడప స్వామి దగ్గర కూర్చొని రోడ్డు పక్కన కూర్చోనేటి వాళ్ళుగా మనం జనరల్గా ఏంటంటే ఏదో పండ్లు గిళ్ళు తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చొని ఆయన గమ్ముగా ఊరికే కూర్చున్నాడు ఆయన. ఇంకా ఆయన తీసుకోవట్లేదని చెప్పి నేను అక్కడ పెట్టి మా బాబా పట్టం దగ్గర నైవేద్యం పెడతాం కదా చెయ్యి ఇట్లా అని ఇట్లా ఇట్లా అన్నాను ఒకటి రెండు సార్లు, వేసాడు ఒక దెబ్బ, చెంప చెల్లు మనదనమాట.
అది మామూలుగా ఏంటంటే మహాత్ములు ఇట్లా కొడితే ఆశీస్సులు అని చెప్పి అంటారు. కాబట్టి ఆ రకంగా నాకు మాస్టర్ గారి మ్యారేజ్కి పోయి వచ్చేప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంట్. యాక్చువల్గా అసలు విషయం చెప్పాలంటే అండి, మాస్టర్ అంతకుముందు ఈ సేవలను చేసుకున్నాను కదా నేను. మాస్టర్ గారి దగ్గరికి రావడం, పొద్దున్నే ఆయనకి కాఫీ తెచ్చి ఇవ్వడం, ఆయనకి నీళ్ళు తోడి పెట్టడం, ఇవన్నీ చేసేటువంటి వాళ్ళం కదా. ఈ మాస్టర్ గారికి మ్యారేజ్ కాబోతుందని తెలిసిన తర్వాత చాలా బాధపడ్డ వాళ్ళలో ఒకరిని నేను. ఎందుకంటే మనకు ఈ సేవ అంతా పోద్ది, మనం చేయలేం కదా, ఇంకా అమ్మగారు పాపం ఆమె చేసుకుంటుంది ఈ సేవలన్నీ, మనకు రావు ఈ సేవలు అనేటువంటి ఫీలింగ్ లోపల. దాంతో ఏంటంటే కన్నీళ్ళ పరిమితం ఆయన బయలుదేరిపోతూ ఉంటే ఇంకా ఆయన అక్కడ నాకు చెప్పాను కదా, ఆయన మాట్లాడుతూ ఉంటే ఆ పాదాల దగ్గర పడుకొని నేను ఏడుస్తాను అన్నమాట. ఆ రోజుల్లో ఆయన టైం అయిపోయింది, బస్సు వస్తుంది, నేను లేట్లే లేరా లేరా అంటే, సరే ఆయన పోతూ పోతూ నేను వస్తానో రానో ఇంట్లో పరిస్థితులు ఎట్లా ఏమో అనుకుని అప్పట్లో ఒక 40 రూపాయల పక్క మా గురుబంధువుల దగ్గర ఇచ్చి వీడిని మ్యారేజ్కి రమ్మని చెప్పి 40 రూపాయలు ఇచ్చి వెళ్ళారండి. ఆయన మ్యారేజ్కి రావడానికి కూడా నాకు ఆయనే డబ్బులు ఇచ్చారు అప్పట్లో. ఆ తర్వాత వెళ్ళడం, ఆ మ్యారేజ్లో బనగానపల్లిలో జరిగితే ఇక్కడ మ్యారేజ్కి అటెండ్ కావడం, ఆ తర్వాత వచ్చేటప్పుడు ట్రిప్లో కడప స్వామిని చూడడం జరిగిందనమాట. మా గురుబంధువులు అందరూ ఉన్నారు, మాస్టర్ గారి బంధువులు ఉన్నారు, మాస్టర్ గారి ఫాదర్ వాళ్ళు ఉన్నారు. అదొక తొందరగా జరిగింది. నేను అక్కడ ఏంటంటే గ్రూప్లో కూర్చోన్నాను. ఆ నుంచి మ్యారేజ్ అయిన తర్వాత బయలుదేరేసేసి మా పాటికి మేము వచ్చేసాము. ఆ తర్వాత కొన్ని రోజులు మాస్టర్ గారు మధ్యలో ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటారు కదా, బయట వెళ్ళడం రావడం జరిగినప్పుడు ఇక్కడ గురువారం పూట భజన జరిగే రోజుల్లో ఒక గురువారం రోజు మాస్టర్ గారు లేరు. ఆ రోజు ఇక్కడ భజన చేసే అవకాశం వచ్చింది నాకు. నెక్స్ట్ వీక్ ఆయన వచ్చారనమాట. ఎందుకు ఆయన అడిగారు, ఎవరు పోయినసారి భజన చేసింది ఎవరు ఇక్కడ అని అడిగారు. నేను అని చెప్పుకోకుండా పక్కన వాళ్ళు ఎవరు చెప్పారనమాట, భాస్కర్ చేశాడు సార్ అని. అప్పుడు ఎప్పుడు సరే నేను లేకపోయినా ఇక్కడ భజన నువ్వే చేస్తున్నావు చెప్పి ఆయన నాకు ఆ ప్రామిస్ చేశాను, నువ్వే చేయి ఇక్కడ భజన, నేను లేనప్పుడు నువ్వు చేయాలి భజన. మరి ఎందుకో ఆయనకి అలా అనిపించిందో, ఆయన అదృష్టమో తెలియదు కానీ ఆ రకంగా మాస్టర్ గారు లేనప్పుడు నేను ఇక్కడికి వచ్చే రోజుల్లో మాస్టర్ గారు లేకపోతే భజన నేనే చేసేటవాడిని అన్నమాట. ఆ రకంగా ఈ తపోవనంతో అనుబంధము. ఈ తపోవనం పేరు రావడానికి కూడా ఆయన ఇక్కడ చేసినటువంటి తపస్సే కారణం. 12 సంవత్సరాలకు పైగా ఇక్కడ సత్సంగాలు నిర్విఘ్నంగా జరిగాయి. ఆ తర్వాత పూజలు జరిగాయి. ఈ చిన్న చిన్న సెలబ్రేషన్స్ చేసుకునే వాళ్ళం. ఆయన బేస్ చేసుకొని అది ఒక పండగలాగే ఉండేది మాకు. ఆయన ఉన్న రోజుల్లో ప్రతి ఫంక్షన్ ఒక పండగే. చిన్నగా జరిగిన బయట ఊళ్ళ నుంచి అందరూ వచ్చేవాళ్ళు, సత్సంగ సభ్యులందరూ వచ్చేవాళ్ళు. మెట్టు, గూడలి, కొత్తపాళెం, ఈ కోట, విద్యానగరు, చందోడు, తర్వాత ఉచ్చురువారిపాళెం, జరుగుమల్లి, వాకాడు, ఈ ప్రాంతాల ఇంచుమించు 11 గ్రామాలు ఉండేటివి అన్నమాట. ఆ 11 గ్రామాల ప్రజలు ఇక్కడికి వచ్చేవాళ్ళము. ఎంతో కోలాహలంగా జరిగేటువంటిది సత్సంగం అంటే ఆ రోజు మాకు ప్రతి సంవత్సరం అసలు మాస్టర్ గారు ఉండడమే మాకు ఇక్కడ ఒక పండగే.
అట్లా ఉండేది. అంటే అటాచ్‌మెంట్ కూడా ఎంత లవ్లీగా ఉండేదంటే అంత బాగుండేది. నేను చదువుకునే రోజుల్లో ఇంట్లో నేను సొంతంగా మాకు పొలాలు ఉండేటివని. ఆ పొలాల్లో ఏంటంటే ఇక్కడ పంటలు వేసేటువంటి వాళ్ళం కదా! సొంతంగా నేను లోన్ తీసుకొని బ్యాంకులో పొలాల్లో ఒక 6,000 తీసుకున్నా. తీసుకొని పంట కోసం వస్తే పంట ఫెయిల్ అయింది. అప్పుడు అనుకున్న డబ్బులు రాలేదు, బ్యాంకులో లోన్ మిగిలిపోయింది. నేనేందంటే నాకెవరో చెప్పారు లోన్ కట్టకపోతే పోలీసులు పట్టుకుపోతారంటానని. ఆ రోజుల్లో భయపడ్డా, పిల్లవాడిని కదా నేను. భయపడి మాస్టర్ గారికి వచ్చి, సార్ లోన్ ఈ మాదిరి పంట ఫెయిల్ అయ్యింది, పైసలు ఏం రాలేదు, బ్యాంకులో ఏమో లోన్ మిగిలిపోయింది, కనుక ఆ పైసలు కట్టకపోతే ఈ మాదిరి అంటున్నారు సార్, పోలీసులు పట్టుకెళ్తారంట అని అనగానే వెంటనే సెకండ్ మినిట్లో ఆయన విత్డ్రాయల్ ఫారం, ఆయన పోస్టల్లో ఆయన రికరింగ్ డిపాజిట్ ఏదో కట్టేవాళ్ళు పాపం, నెలకు 500 ఎంతో కట్టేవాళ్ళు. ఆ విత్డ్రాయల్ ఫారం ఇచ్చి పోయి తెచ్చుకోబోరా అన్నాడు. 6,000 అండి ఆ రోజుల్లో. ఇప్పుడు కనీసం 6 లక్షలు ఇంకా పైనే ఉంటుంది. ఆ రోజుల్లో నేను కడతానో తెలీదు, నా పేరెంట్స్ నాకు దానికి హెల్ప్ చేస్తారో తెలీదు. ఆయన వెనక ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా 6,000 రూపాయలు ఒక చిన్న ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే కుర్రాడికి ఇచ్చేసాడండి ఆయన. చేసి కట్టుకో, అంత భరోసా, నేనున్నాను అనేటువంటి భరోసా, ఆయన ధైర్యాన్ని ఇచ్చేవాడు. ఆయన చెప్తే ఏదైనా చేసేటువంటి వాడు. మాకు భలే ధైర్యం ఉండేది. ఆయన ఫిజికల్గా ఉన్న రోజులైతే ఈయన దానికి పోలికే లేదు. ఇక్కడ గూడల కొండ ఉంది కదా, సపోజ్ ఆ కొండ మీద కూడా తీసుకెళ్ళి ఇక్కడి నుంచి దూకేరంటే దూకేసేటువంటి రోజులు అనమాట. ఆయన ఏం చెప్తే చేసేవాళ్ళం మేము. నన్ను కోట దగ్గర సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి ఒక ఉదయాన్నే వెళ్ళరా, మధ్యాహ్నం రాత్రికి ఉండేసి అక్కడ స్పెండ్ చేసి ఉదయం లేచి రారా అని చెప్పారు. తర్వాత అక్కడ నేను ఏం చేయాలనేటువంటిది కూడా చెప్పారు అనమాట ఆయన. బాబా చరిత్ర చదువుకోవడం, పూజ చేసుకోవడం, తర్వాత ఆసనాలు వేయడం, భజన చేసుకోవడం, ఇట్లా సైకిల్ లాగా మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మార్చుకుంటూ మార్చుకుంటూ చేసుకుంటూ ఉండమని చెప్పారు. మా సిస్టర్ వాళ్ళు ఉంటే వాళ్ళు అక్కడి నుంచి నాకు భోజనం కూడా పంపించారు. భోజనం చేసుకొని రాత్రి అక్కడే ఒక్కడే ఉన్నా. అక్కడ కనుచూపు మూరలో ఒక నరమానవుడు లేడనమాట. అంత ధైర్యం మాస్టర్ గారు చెప్పారంటే ఆయన మాట అంటే అంత ధైర్యంగా ఉండేదన్నమాట. ఆ తర్వాత ఆడ నుంచి మళ్ళీ నైట్ స్పెండ్ చేశా. ఆ రాత్రి ఒక అర్ధరాత్రి అప్పుడు ఒక సౌండ్ వచ్చింది నాకు, గజ్జెల సౌండ్ వచ్చిందనమాట. భజన చేస్తూ ఉన్నాను నేను. గజ్జెల సౌండ్ దగ్గరకు వచ్చేటప్పటికి కాస్త జనరల్గా ఉండేటువంటి పిరికితనం ఉంటుంది కదా, బాబా సాయమ్మ మానస భజరే గురుచరణం అని పెద్దగా చేస్తూ ఉన్నా. ఆ తర్వాత సౌండ్ పక్కన చటా వెళ్ళిపోయింది. మరి కారణం దేనికి వచ్చిందో నాకు తెలియదు సౌండ్ అయితే. ఆ తర్వాత అదొకటైతే ఒకరోజు నేను ఇక్కడ పొలాల్లో ఉండేటువంటి, నేను ఒక్కడే ఉండేటువంటి ఒక హర్ట్ ఉంటే, ఒకరోజు అర్ధరాత్రి నన్ను కంబళి కప్పుకొని కొత్తపాలెం పోయే రోడ్డు అంటూ మర్రి చెట్టు ఒకటి ఉంది, అక్కడ దాకా వెళ్ళిరారా నువ్వు తెలుసు, అక్కడ మర్రి చెట్టు మీద ఒక సెయింట్ ఉన్నాడని, మునీశ్వరుడు ఉంటాడని ప్రతీతి అనమాట. అక్కడికి పోతే మైండ్ ప్లెజెంట్గా ఉంటుంది, కాసేపు ఉండిరా అని చెప్పి చెప్పారనమాట. సరే వెళదామని చెప్పి నేను మాస్టర్ గారు చెప్పారు కదా, కంబళి కప్పుకొని పో అంటే ఆయన యాక్చువల్గా బట్టలు ఏమి లేకుండా పొమ్మని చెప్పాడు ఆయన. కంబళి కప్పుకొని. బట్టలు ఏమి లేకుండా అంటే మరి అండర్వేర్ కూడా లేకుండా కాదు కదా అని చెప్పి నేను అండర్వేర్ వేసుకొని కంబళి కప్పుకొని వెళ్ళేసి వచ్చా ధైర్యంగానే. అంత మిడ్ నైట్లో పోయి రావడం అంటే చిన్న పని కాదు. తర్వాత వచ్చిన తర్వాత మరుసటి రోజు మాస్టర్ గారి దగ్గరికి వస్తే, ఏరా పోయిచ్చావా అన్నాడు. పోయిచ్చాను సార్ అన్నా. పోయిచ్చిన తర్వాత సార్ డ్రాయర్ మాత్రం వేసుకెళ్ళాను సార్ అన్నా. నీ దుంపదెగ అన్నాడు అనమాట. అదొక సన్నివేశం. తర్వాత ఒక బర్త్డే కండి ఇక్కడ అంత పెద్ద ఇదిగా జరుగుతుంది హడావిడిగా. నేను కోట నుంచి మా అక్క పెద్ద అక్కయ్య ఉంటే అక్కడ ఆమె దగ్గర స్వీట్ చేయించుకొని, కేసరి చేయించుకొని వచ్చాను. వస్తే చేసుకొచ్చి ఇక్కడ నేను వచ్చేప్పటికి మా ఈ మాస్టర్ గారు డివోటీస్ అందరూ కూడా భక్తులందరూ కూడా ఆయనకి మాలలు వేస్తున్నారు, దండం పెడుతున్నారు. ఇవన్నీ చూశాను నేను. చూసిన తర్వాత నేను కూడా ఏం చేశానంటే, నేను తెచ్చిన కేసరి తీసుకెళ్ళి ముందు అక్కడ పెట్టి నమస్కారం చేసుకొని మాలేసేసి కేసరి నోట్లో పెట్టేసి స్పూన్తో పెట్టి, మాస్టర్ గారు నెక్స్ట్ ఇయర్కి మీరు మీ యంత్రాన్ని చేయాలి నన్ను, 1 ఇయర్ టైం ఇచ్చా సార్కి, మీ యంత్రం నన్ను చేసేయాలి. ఏంటంటే చూసా ఈయనకి దండాలు పెట్టేవాళ్ళు, మాలలు వేసేవాళ్ళు, ఈ మాదిరి పలహారాలు పెట్టేవాళ్ళు ఎన్ని ఉన్నాయి, భలే ఉంది ఈ వ్యవహారం అనుకొని నాకు మాకు క్యాజువల్గా అనిపించింది అనమాట. ఈ మాదిరి చేయండి మాస్టర్ గారిని అడిగా. ఆయన ఒకసారి కేసరి నోట్లో పెట్టుకున్నాడు, అది మింగలేడు, నాకు సమాధానం చెప్పలేడు, అటువంటి పరిస్థితి సందిగ్ధంలో పడ్డాడు ఆయన. ఆ తర్వాత పొద్దున్న రారా అన్నాడు. అరే ఈయనేముంది, మనకు రేపటి నుంచి 1 ఇయర్ టైం తీసుకున్నాం కదా, మనకు స్టార్ట్ అవుతుంది, ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి అనుకొని పొద్దున్నే మళ్ళా అంతే రెడీ అయ్యి బయలుదేరి వచ్చాను అనమాట. వస్తే పొద్దున్న అడిగారు ఆయన, ఏరా ఎన్నింటికి లేస్తావురా నువ్వు అని అడిగారు. ఏం చెప్పానంటే, సార్ నాకు అప్పుడు ఆట చదువుకునే రోజులు ఇస్నోఫిల్ ఉండేది, ఆయాసం లాంటిది వచ్చేది అనమాట. ఎప్పుడన్నా అటాక్ అయితే 7, 7:30 అవుద్ది సార్, అదేం లేకుంటే మామూలుగా 6 బిలో 6 అట్లా వేసేస్తానన్న. ఆయన ఏం చేశారు, 7 గంటలకు నిద్రలేసేవాడికి నీకెక్కడ వస్తుంది ఆధ్యాత్మికత అని దాన్ని కొట్టేశారనమాట. తర్వాత కాలాంతరంలో అర్థమైంది నాకు, మనం అర్హత సంపాదించాలి కానీ గురువులు సద్గురువులు ఎప్పుడు కూడాను మనకి ఇవ్వడానికి రెడీగా ఉంటారు, మనం అడగక్కర్లేదు, మనం చేయాల్సిందంటే ఆ అర్హతను సంపాదించుకోవడమేను అని అనిపించింది అనమాట. ఇక్కడ మందిరం ఏర్పడేటప్పుడు మొట్టమొదటిగా స్థల సేకరణ అనేటువంటిది ఒక పాయింట్. రంగన్న బాబు గారు అప్పుడు వచ్చినప్పుడు అక్కడ మా పొలాలు ఉండేటువంటివి, ఇప్పుడు మందిరం ఉంది కదా, అక్కడి నుంచి ఎంట్రన్స్ ఉండేది మా పొలంలోకి. అక్కడ పోతూ ఆ స్థలంలోకి అడుగు పెట్టంగానే చెప్పారనమాట, ఇక్కడ మంచి వాతావరణం ఉంది, ఇక్కడ మంచిగా ఏర్పడుతుంది, ఇక్కడ మహాత్ములు వస్తారు, ఇక్కడ మంచి ఆశ్రమం ఏర్పడుతుంది అనేట అలా అర్థం వచ్చేట్టుగా చెప్పారనమాట. తర్వాత కాలాంతరంలో మందిరం ఎక్కడ కట్టాలనేటువంటి ప్రస్తావన వచ్చింది. ఒక 2-3 ప్లేసులు వచ్చాయి. వచ్చినప్పుడు మాస్టర్ గారు ఏమో మనకు శైలామృతంలో కూడా ఉంది అది, పూర్ణానంద స్వామి దగ్గరికి ఎవరో భక్తులు వెళ్తుంటే వాళ్ళకి చెప్పి పంపించారు, ఏది సజెషన్ ఇమ్మని. వాళ్ళు తిరిగి వచ్చే లోపల నిర్ణయం చేసుకోవాల్సి వచ్చింది. అందుకోసం అక్కడ ఉండేటువంటి సత్సంగ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మెయిన్గా వాళ్ళతో మాట్లాడుతూ ఎక్కడ చేస్తే బాగుంటుందని చెప్పి ఒక నిర్ణయానికి రావాలనేటువంటి ఉద్దేశంతో టాపిక్ వచ్చినప్పుడు అందరూ కూడా రంగన్న బాబు గారు ఏదైతే చెప్పారో అదే స్థలము బాగుంటుంది అనేటువంటిది వెలుబుచ్చడం జరిగింది. కాబట్టి అదే సెలెక్ట్ అయిందనమాట. ఆ తర్వాత ఫస్ట్ 133 ముక్కాలు అంకణం, అది 100 అంకణాలు ఒక భక్తుడు ఇచ్చిన డబ్బులతోనూ, 33 ముక్కాలు అంకణం మా ఫాదరు ఆ మందిరం కోసంగా వినియోగించడం జరిగింది. దాన్ని విరాళంగా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వెనకాల ఉండేటువంటిది మందిరం వెనకాల 37 అంకణాల ప్లేసు అప్పట్లో దీనికి హోమియో డిస్పెన్సరీకి అని చెప్పి 37 అంకణాలు అది ఇవ్వడం జరిగింది. తర్వాత దత్త మందిరానికి అని చెప్పి ఇప్పుడు దత్త మందిరం ఉండేటువంటి స్థలంలో అక్కడ ఏంటంటే మా యాక్చువల్గా ఆయన తోట కోసం ఇచ్చారు దాన్ని. అక్కడ పూలు పూసినటువంటి పూలతో మరి మా అమ్మగారి పేరుతో అన్నమాట. ఆ పూలతో బాబాకి పూజ జరిగేటట్టు మాలగట్టు వేసేటట్టుగా జరిగింది. ఆ తర్వాత కాలాంతరంలో ఇక్కడ దత్త మందిరం కట్టడం జరిగేదన్నమాట. ఆ తర్వాత మందిరం ఈ షిరిడి సాయి కల్చరల్ మిషన్ ఇవన్నీ స్టార్ట్ అయినప్పుడు మొట్టమొదట నన్ను డైరెక్టర్, నేను వ్యవసాయం బ్యాక్గ్రౌండ్ ఉండేటువంటి ఫ్యామిలీ కనుక డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ అని ఒక పోస్ట్ ఉండేదన్నమాట. ఆ కమిటీలో నన్ను అట్లా పెట్టారు ముందు. ఆ తర్వాత మందిరం నిర్వహణకు వచ్చిన తర్వాత దాంట్లో జాయింట్ సెక్రటరీగా నేను ఆ మందిర నిర్వహణలో ఉన్నాను. తర్వాత ఈ ఆ నుంచి మాస్టర్ గారితో కూడా షిరిడీకి వెళ్ళడం, మహాత్ములు చూడడం అయితేనే ఇవన్నీ కూడా జరిగాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే 78 లో మా మిత్రుడు శేషాద్రి మ్యారేజ్ జరిగిందండి. దానికి మేము వెళ్ళాము. వచ్చేప్పుడు రిటర్న్ జర్నీలో నేను మాస్టర్ గారు ఇద్దరమే వస్తున్నాం అనమాట. పళ్ళు బస్సులో కూర్చోన్నాం, 2 సీటర్లో కూర్చోన్నాం. ఆయన విండో వైపు కూర్చోన్నారు, నేను ఆయన పక్కన కూర్చోన్నా. మ్యారేజ్ చేస్తాం ఒక ఫ్రెండ్కి అయింది కదా, దాదాపు నేను అప్పుడు ఫైనల్ ఇయర్ అనుకుంటా, నువ్వు కూడా చూసుకున్నావంటరా అన్నాడు. ఓహో మనం కూడా చూసుకోలేము అని చెప్పి అటా ఆలోచించింది మైండ్. ఎవరైతే సూటబుల్ నాకు అని మైండ్కి. మా అక్కయ్య ఒక మా చిన్నాన్న కూతురు అక్క ఉంటే ఆమె కొంచెం డివోషనల్గా ఉంటుంది. ఆమె కూతురు, ఆమె రెండో కూతురు అమ్మాయి పేరు శోభ. ఆమె కొంచెం స్పిరిచువల్గా కూడా వాళ్ళమ్మ దీంతో స్పిరిచువల్గా ఉంటుంది. తర్వాత 10 మందికి వంట చేసి పెట్టడానికి కానీ మా పొలాలు ఉండేటివి కదా, ఇవన్నీ బ్యాక్గ్రౌండ్తో ఓహో అమ్మాయి అయితే బాగుంటుందని చెప్పి అనుకోవడం జరిగిందనమాట. ఆ తర్వాత ఇక్కడే 78 15th ఇక్కడే నాకు మాస్టర్ గారు మొట్టమొదట ఇక్కడ జరిగిన పెళ్ళిదే. తర్వాత ఆ రోజు గోధుడు ముహూర్తంలో ఇక్కడ మాలలు మార్పించారు తపోవనంలో. దానికి 1 వీక్ ముందు ఇక్కడే నిశ్చితార్థం జరిగింది. మా పేరెంట్స్కి వాళ్ళకి మా సొంత అక్క కూతురు చేసుకోవాలని మా పేరెంట్కి అనమాట, మా నాన్నగారికి. కాబట్టి నేను ఈ అమ్మాయిని కోరుకున్నాను కనుక ఈమె కూడా అక్క కూతురే, చిన్నాన్న కూతురే, చిన్నాన్నకి మనరాలు అవుతుంది అనమాట. అట్లా ఈమె ఇష్టపడ్డాననే ఉద్దేశంతో మాస్టర్ గారి దగ్గరికి వచ్చి చెప్పిన తర్వాత ఆయన అందరితో మాట్లాడి ఇక్కడే నిశ్చితార్థం జరిగింది. ఇక్కడే నెక్స్ట్ వీక్ అంటే జూన్ 15వ తేదీ సాయంత్రం గోధూళి ముహూర్తంలో ఇక్కడ వివాహం జరగడం జరిగింది. తర్వాత సరిగ్గా మేము మాలలు మార్చుకునేటప్పటికి షిరిడి నుంచి ప్రసాదం వచ్చింది. పసల సుబ్రహ్మణ్య గారని ప్రసాదం తీసుకొచ్చారు. రేయ్ భాస్కర్, నీకు బాబా ప్రసాదం పంపించాడు రా అని చెప్పి మాస్టర్ గారు ఇవ్వడం జరిగిందనమాట. అట్లా మా పర్సనల్ ఇష్యూస్లో కూడా మాస్టర్ గారు ఎంతో మాకు ఎంతో అనుబంధం ఉంది ఆయనతో. పిల్లలు కూడా, బాబు అయితే నేను ఒంగోలు ప్రింటింగ్ ప్రెస్ పెట్టున్నాను. అప్పుడు మాస్టర్ గారు అక్కడికి వచ్చిన్నారు ఫ్యామిలీ. వచ్చింటే అక్కడే నేను ప్రింటింగ్ ప్రెస్ పెట్టిన రోజుల్లోనే బాబు అక్కడే పుట్టాడు అనమాట. తర్వాత కొంతకాలం తర్వాత మళ్ళీ కాలేజీలో జాయిన్ కావడం, తర్వాత మాస్టర్ గారు రిజైన్ చేయడం, ఆ తర్వాత పూర్తిగా ఆయన బాబాకి సంబంధించి ఆయన బాబా ప్రచారం కోసం అయితేనేమి, బుక్స్ రాయడం అయితేనేమి, ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఎక్కువ ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగినాయని చెప్పి నేను భావిస్తున్నాను అన్నమాట.
మీలో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే కనుక ఇంకా ఎంతో ఉత్సాహంగా మరికొన్ని మంచి వీడియోలు మీ ముందరకు తీసుకురాగలము. అందరూ తప్పకుండా మా వీడియోస్ని లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారు కదా? నమస్కారం.